Prajaa T V Telugu news.
లో ఉన్నారో వాళ్ళని ఇది ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్ అంటారు. అప్పుడు రాసిన రిజిస్టర్నే మనం ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉన్నాం. అంటే అప్పుడు ఎలా రాశారంటే, భూమి మీద అయితే ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని పట్టాదారు కింద నేమ్ని ఎంటర్ చేసేసారు. అంటే వర్గీకరణ, ఇది పట్టా భూమి. సపోజు ఎవరు సాగులో లేరు, ఎవరు సాగు చేయని భూములన్నింటినీ ఏం చేశారు, ప్రభుత్వ భూముల కింద పెట్టుకున్నారు. అంటే వేరే వాళ్ళకి ఇచ్చేదానికోసం. గుంట ఉంది, ఆ గుంటకే వస్తారు. పశువులు మేతకుంది, అది పశువులు ఎన్ని ఉన్నాయని వర్గీకరణ చేసుకొని ఆ పశువుల భూమిని మేత కొరంబోగ్గా డిక్లేర్ చేశారు. అంటే అప్పుడు చాలా మందికి పశువులు ఉండేటివి, తగ్గే కొంది అంత పశువులు తగ్గిపోయాయని చెప్పేసి మనం రాసి అవి ఏం చేస్తున్నాం, రైతులకు ఇచ్చేస్తున్నాం, ఎవరన్నా పేదవాళ్ళకి ఇస్తున్నాం. అలా భూముల్ని వర్గీకరణ చేశారు. దారిగా దారిగా ఉండింది అప్పుడు బండి దారి బండి దారి అని చెప్పి రాశారు. ఈ విధంగా ఈ రికార్డుల్లో ఏ అయితే పేర్లు ఉంటాయో ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్, దాన్ని మనం పట్టా కింద ట్రీట్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఆ పట్టా భూమే ఉంటుంది. ఈ ఏంటంటే అదేవిధంగా వీటిని పట్టా భూములు అంటారు. ఇంకోటి పట్టా భూములు కాకుండా ఈ పక్కన ఏం చేస్తారు, గయాళ్ళు అని రాస్తారు. గయాళ్ళు అంటే ప్రభుత్వ భూమి. అంటే అప్పుడు ఎవరూ దాన్ని సాగు చేయలేదు, ఖాళీగా ఉండింది. దాన్ని ఏం చేసింది ప్రభుత్వం తీసుకుంది, అంటే మన ఆధీనంలో పెట్టుకుంది. కొన్ని ఏంటంటే జంగిల్ అంటే కొంచెం కొన్ని మొక్కలుగా ఇలా ఉండేవి కొంతమంది కొన్ని దగ్గర మనకి ఇప్పుడు మాంబొట్టు ఉంది, అడవి అడవి అని రాసేసారు. ఇప్పుడు అపాచి ఇవన్నీ అడవి అని రాశారు. ఎందుకని అప్పుడు జంగిల్గా ఉండేలేకే దీన్ని ఎవరు క్లెయిమ్ చేయలేదు, ఇది మొక్కలుగా ఉంది కాబట్టి దీన్ని అడవి అనేది ఫారెస్ట్ అడవి, రిజర్వ్ ఫారెస్ట్ కాదు. కాకపోతే జంగిల్గా ఉంది కాబట్టి జంగిల్ అని రాశారు. దాన్ని ఏంటంటే మనం ఫారెస్ట్ వాళ్ళ దగ్గర ఏమన్నా ఉందా మనదా అని డిక్లేర్ చేసుకొని దాన్ని మనం పట్టాలు కానీ ఏవైనా మంజూరు చేస్తాం. కాబట్టి దీంట్లో ఈ రికార్డునే మనం ఫాలో అవుతాం. ఇప్పుడు పట్టా ప్రభుత్వ భూమి ఏంటంటే అసైన్మెంట్ దారులకు ఇస్తాం. ఆ భూమిని ఏంటంటే ఎవరు అమ్మకూడదు, కొనకూడదు. అసైన్మెంట్ భూమి ఏంటంటే ప్రభుత్వం వారు ఇచ్చిన భూమిని ఎన్ని రోజులైనా సాగు చేసుకోవాలి. అలా సాగు చేసుకుంటూ తినేదానికోసమే ఇస్తారు. కానీ దాన్ని చాలామంది అమ్మేస్తారు. అమ్మేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి భూమి అవసరం లేదని చెప్పి మనం కూడా దాన్ని రిజంప్షన్ ఆర్డర్స్ చేసి రద్దు చేసేదానికి కూడా ప్రభుత్వానికి ఉంది, అధికారులకి. అలా రద్దు చేసి కొంతమంది ఏంటంటే చేసుకుంటా కూడా ఉన్నారు, వాటిని కూడా ఎవిక్షన్ చేయాలి. కాకపోతే ఏంటంటే కొన్ని గ్రామస్తుల సమక్షంలో వల్ల వాళ్ళు కొంచెం చేసుకుంటున్నారు. పట్టా భూములు ఏంటంటే ఇది మనకేంటంటే ఇంకోటి రెండు వేల రెండు వేల ఐదుకు ముందు ఏంటంటే ఏ భూమి అయినా రిజిస్టర్ చేస్తున్నారు. అందుకని ఆ రిజిస్ట్రేషన్స్ కూడా మేము ఇప్పుడు నమ్మటం లేదు. అంటే ప్రభుత్వ భూమి కూడా రిజిస్టర్ అయిపోతుంది అప్పుడు రెండు వేల ఐదుకు ముందు, రెండు వేల నాలుగు ముందు. కానీ మనం గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని పకడ్బందీగా చేసి ప్రభుత్వ భూములన్నింటినీ రిజిస్టర్ కాకుండా ప్రొవిడే ప్రొవిడెంట్ లిస్టులో పెట్టాము. ఆ లిస్టులు పెట్టిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ జరగటం లేదు, పట్టా భూములే రిజిస్ట్రేషన్ జరుగుతాయి అవి. కాబట్టి వర్గీకరణ పట్టా భూమి, ప్రభుత్వ భూమి, బండిదారు అనేది ఇవన్నీ అప్పుల్లోనే వర్గీకరణ చేశారు. దాని ప్రకారంగా మనం క్షేత్ర పరిశీలన చేస్తే అప్పుడేమో బండిదారి, గుంట అని ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఫీల్డ్లో చూస్తే అవన్నీ సాగులో కూడా ఉన్నాయి. అటువంటివి మేము కూడా మేము పరిశీలించి అవి ఎప్పుడైనా ఎవిక్షన్ చేయాల్సిన అవసరం వస్తే గవర్నమెంట్కి అవి ఎప్పుడైనా దాన్ని ఎంక్రోచ్మెంట్స్ కింద దాన్ని ఎవిక్షన్ కూడా చేస్తాము. ఇంకోటి ఏంటంటే వాటర్ బాడీస్ ఇప్పుడు కాలువ వస్తున్నాయి మనకు, ఇంత ఇప్పుడు వరదలు వచ్చేస్తున్నాయి. వరదలు వచ్చేస్తున్నాయి అంటే ఎందుకని కాలువల్ని వాటిని ఆక్రమణ చేసి చదును చేసి పూర్తి చేసి అలా చేసినందువల్లే మనకు నీరు వచ్చేస్తున్నాయి. అటువంటి కాలువ పొరంబోకులు ఇప్పుడు మనకు మన విజయవాడలో భారీగా వచ్చింది వరద, అవి కూడా అందువల్ల ఏం చేసిందంటే గవర్నమెంట్ ఎక్కడ ఎక్కడ కాలువైనా కానీ కాలువ పొరంబోక్స్ అవి ఎవరు ఆక్రమించకూడదు. అవి మేము ఎప్పుడైనా ఇప్పుడు మాకు ఆర్డర్స్ వచ్చినా డైరెక్ట్గా ఎవిక్షన్ చేస్తాం. అంటే మీకు ముందు సమాచారం ఏంటో అట్ట కూడా ఉండదు. వాటిని ఇమీడియట్లీ ఎవిక్షన్ చేసేదానికి కూడా గవర్నమెంట్కి ఉంది. కాబట్టి గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్స్ని ఆక్రమించకూడదు. కొత్తగా ఇప్పుడు మీకు తెలుసో లేదో మనకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వచ్చింది, కొత్తగా పెట్టారు. Land grabbing act non bailable, అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పెట్టారు. ప్రభుత్వ భూముల్ని ఎవరైతే ఆక్రమిస్తారో అవి వాటి మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేసేదానికి ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్లో కూడా దాన్ని కూడా మేము చూస్తున్నాము. కాబట్టి ప్రభుత్వ భూముల ఆక్రమణ కాకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ పులివెందుల గ్రామంలో ఏంటంటే ఎప్పుడు ఎప్పుడో ముప్పై సంవత్సరాల ముందే పొలాలను కొనుక్కున్నారు, అగ్రిమెంట్ ద్వారా కొనుక్కున్నారు. వాళ్ళకి ఏంటంటే అప్పుడు రిజిస్టర్ చేసుకునే దానికి కూడా అవకాశాలు లేవు, డబ్బులు లేవు, అప్పుడు పరిస్థితుల వల్ల చేసుకోలేరు. చేసుకోలేక భూమినేమో సాగు చేసుకుంటున్నారు. అందరూ అగ్రిమెంట్ మీద కొనుక్కున్నందువల్ల రికార్డుల్లో ఇంప్లిమెంట్ చేసుకోలేకపోయారు. అటువంటి సమస్యలు ఈ పులివెందులలో చాలా వరకు ఉన్నాయి. ఇంచుమించు చాలామంది కొనుక్కో ఉన్నారు, అవి కొన్ని ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది అమ్మేసి కూడా వాళ్ళ పేర్లే రికార్డుల్లో ఉన్నాయి. ఎందువల్ల అంటే కొనుక్కున్న వాళ్ళు వచ్చి రికార్డుల్లో ఇంప్లిమెంట్ చేసుకోకుండా వాళ్ళు కూడా అగ్రిమెంట్ ద్వారా కొనుక్కునేసి అలానే ఉండిపోయి కూడా చాలా భూములు ఉన్నాయి. వీటన్నిటినీ మేము మేము పై అధికారులకు రాస్తాము. ఈ యొక్క నోషనల్ ఖాతాని తర్వాత వచ్చి అడంగల్లో కూడా భూమి తక్కువ ఉంది, ఎక్కువ పేర్లు నమోదై ఉన్నాయి. అటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్లో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి పిటిషన్ తీసుకొని పై అధికారులకి నమోదు చేసి వాటిలన్నింటినీ క్లియర్ చేస్తామని చెప్పి దీని ద్వారా తెలియజేస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులు ఏంటంటే భూ సమస్యలు అనేటివి మనకి ఇప్పుడు వరకు రెవెన్యూ సదస్సులు జరగలేదు, భూ సమస్యలు జరగలేదు. ఎప్పుడు జరిగాయి? రెండు వేల పదిహేడులో జరిగాయి. పదిహేడు తర్వాత ఇప్పుడే మన ప్రభుత్వం చేశారు. అవి కూడా ఏంటంటే
గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జరగలేదు అసలు.
ఏడు సంవత్సరాల నుంచి ఇంతవరకు భూ సమస్యల గురించి ఎప్పుడు జరగలేదు. ఈ ప్రభుత్వము ఈసారి మన భూ సమస్యలు చాలా ఉన్నాయి, గ్రామాల్లో చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే వాళ్ళతో వాళ్ళు ఆఫీసులకు వచ్చి రారు. మీరే ఆఫీస్ మీరందరూ రెవెన్యూ గ్రామానికి విచ్చేసి వాళ్ళ యొక్క సమస్యలను తీసుకొని దాన్ని ఇప్పుడు మీకు మీరు ఇచ్చిన అర్జీలన్నీ ఆన్లైన్లో నమోదు అవుతాయి. పీజీఆర్ఎస్ ఇంతకుముందు ఏమనుకుంటున్నారంటే మేమేదో అర్జీలు ఇచ్చాం సార్, మీరు ఏడో పడేశారు, మాకు పనులు కాలేదనే అపోహతో ఉన్నారు. కాబట్టి ఈ పీజీఆర్ఎస్లో నమోదు చేస్తారు. ఇది తహసీల్దార్ పరీక్షించాలంటే తహసీల్దార్ ఒక రైతు పట్టాదారు అనే దానికోసంగా మేము ఇదే ఎఫ్ఎల్ఆర్లో ఇప్పుడు ఒక సర్వే నెంబర్ ఉంది. ఇప్పుడు మీ మీ యొక్క సర్వే నెంబరే డెబ్బై రెండు ఉంది అనుకోండి. ఇప్పుడు మనం డెబ్బై రెండు సర్వే నెంబరే చూస్తున్నాం. డెబ్బై రెండులో వేనాటి తాతారెడ్డి కుమారుడు రెడ్డి కుమారస్వామి రెడ్డి ఉన్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ పేరు ఏడు ఉంది కాబట్టి నేను చెప్పాను ఇప్పుడే పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో రీసర్వే జరిగింది, అప్పుల్లో వీటిలన్నింటినీ తయారు చేశారని. అప్పుల్లో వేనాటి తాతారెడ్డి అనే ఆయన పట్టాదారు, వేనాటి తాతారెడ్డి కుమారస్వామి కుమారస్వామి రెడ్డి అనేవాళ్ళు పట్టాదారు. యాక్చువల్గా మనం కొనుక్కునే విధానం ఏంటంటే ఈ తాతారెడ్డి కుమారస్వామి రెడ్డి నుంచే మనకు లింక్ రావాలి. అంటే ఆయన రిజిస్టర్ చేస్తేనే కదా అగ్రిమెంట్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఆయన చేయాలి. కానీ ఇప్పుడే చెప్పాను, మీరేం చేస్తున్నారంటే అగ్రిమెంట్ కొనుక్కుంటున్నారా, అగ్రిమెంట్ని ఇంప్లిమెంట్ చేసుకోనందువల్ల ఏంటంటే ఆ తాతారెడ్డి పేరే ఇప్పుడు కూడా వస్తుంది మాకు, పట్టాదారు కింద తాతారెడ్డి పేరే వస్తుంది. ఎందుకని అది కొనుక్కున్న వాళ్ళవి రికార్డుల్లో ఇంప్లిమెంట్ చేసుకోవటం లేదు. అంటే ఇటువంటి తప్పిదం ఎలా జరుగుతుందంటే రికార్డుల్లో ఇంప్లిమెంట్ చేయక, కొంతమంది అప్లై చేసుకోక, అధికారులు కూడా మీ పేర్లు ఎక్కించక, ఇలా ఇబ్బంది వల్లే ఇలా వస్తుంది. ఇలా మేము టైటిల్ చూసుకొని ఆ లింకు ప్రకారము ముటేషన్ కానీ పాస్బుక్ కానీ ఇవ్వాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇరవై సంవత్సరాలు అయిపోయింది, ఇరవై సంవత్సరాల నుంచి ఆ పాత్ర ఎక్కడి నుంచి వచ్చింది అనేది వాళ్ళ దగ్గర ఉండదు. మేమేం చేస్తున్నాం సార్, మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నాం, ఆ తాతారెడ్డి నుంచి ఎట్టొచ్చిందో మాకు తెలియదు కాబట్టి మా చేయండి అని చెప్తారు. కొంతమంది ఏంటంటే ఫీల్డ్లో ఎంజాయ్మెంట్ ఈ ముప్పై సంవత్సరాలు ఉన్న గ్రామస్తులు అంశాదారుల స్టేట్మెంటు చుట్టుపక్కల వాళ్ళని విచారించి అట్ట కూడా కొంతమందికి రికార్డులు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కొన్ని మారున్నాయి, కొన్ని మారలేదు. కాబట్టి పట్టా ల్యాండ్ అనే దానికోసంగా మేము ముటేషన్ చేసేదానికి ఇవన్నీ పరిశీలిస్తాం. సరే సార్, నువ్వే రాసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
రాసి ఓకే సార్. సార్ ఇప్పుడు ఈ నలభై సెంట్లు ఉంది సార్, దీనికి వెనకాల మళ్ళీ అర్జీ ఇచ్చినాం సార్.
ఇచ్చావులే, అది క్యాన్సిల్ చేస్తా. ఇది కూడా లేదు కదా అతను, లేదు.
లేదు సార్, అది అది అమ్మేస్తున్నారు.
ఇప్పుడు దీంట్లో వేరే వాడు కొనుక్కున్నవాడు ఉంటాడు కదా, అతను అర్జీ ఇస్తావు కదా, అతని దగ్గర పోద్ది కదా ఇంకా.
అవునండి సార్, అదే అదే కొనుక్కున్నది అతను ఇచ్చి ఇచ్చినాను సార్, కింద ఉంది
ఇవ్వు కొనుక్కున్నవాడు చేత అదే అర్జీ ఇవ్వండి.
ఇంకా ఇచ్చినాను సార్, కింద అగ్రిమెంట్ దానికి అటాచ్ చేస్తున్నాం సార్.
నోషనల్ ఖాతా ఇది,
ఏ అడ్డాలు కూడా తెస్తా ఉంటే ఎత్తుకో చేస్తాను కాగితాలని.
ఇది నోషనల్ ఖాతా అమ్మా. ఇప్పుడు ఇచ్చావు కదా ఇది,
మీరు మళ్ళీ రాసినారు సార్, అతను సాగు చేయడం లేదని రాసినారు.
వీటిలో ఒకటి ఇచ్చావు కదా. ఓ రా, ఇది అడగని కరెక్షన్. ఆడు వేరే వాళ్ళు వస్తారా?
లేదు సార్, అతను లేదు అసలు. ఒక్క ఎకరా నలభై సెంట్లు అనేది లేదు.
లే, ఆహా, ఆడు వేరే వాళ్ళు ఉన్నారా?
ఎక్కడ సార్ ఆ నెంబర్ మొత్తం ఉన్నది ఉన్నారు సార్.
ఆ నెంబర్ మొత్తం
ఇతను మాత్రం కొత్తగా ఎకరా నలభై సెంట్లు వచ్చింది.
కాదు కాదమ్మా, మొత్తం ఎనిమిది ఎకరాలు కదా అది.
ఎనిమిది ఎకరాలు నలభై తొమ్మిది సెంట్లు.
ఎనిమిది ఎకరాలకి ఉండేవాళ్ళు వేరే వాళ్ళు ఎక్కించుకోకుండా ఎవరు ఉన్నారు అంటున్నా.
ఇతను ముత్తుకూరు మునమ్మని అతను ఆమె
వాళ్ళు అసలు లేవా?
వాళ్ళు అడంగల్ అడంగల్లో ఎక్కువ ఉన్నారు సార్.
వాళ్ళు అసలు భూమి మీద లేరా?
వాళ్ళ పేర్లు అడంగల్ ఉన్నాయి ఉన్నాయి సార్, అడంగల్ ఉన్నాయి సార్.
అడంగల్లో ఉన్నాయి సార్ అది.
అడంగల్లో వచ్చి అందరూ ఉన్నాయి సార్ పేర్లు. కొత్తగా యాడ్ అయింది పేరు అంతే సార్.